అందరికీ నమస్కారం. మల్టీగ్రెయిన్ పౌడర్ అనేది వివిధ రకాల ధాన్యాల మిశ్రమం. దీన్ని ప్రతిరోజు జావలాగా తీసుకునడం వలన మన శరీరానికి అవసరమైన విటమిన్లు, ఖనిజాలు మరియు ఇతర పోషకాలు సమృద్ధిగా లభిస్తాయి. తన ఇంట్లోనే తయారు చేసుకుని వాడుతూ డయాబెటీస్ని కంట్రోల్ చేసుకుని సంతోషంగా ఉన్న మల్లవరపు చిన్నయ్య గారిని కలిసి మాట్లాడదాం.
నమస్కారం మల్లవరపు చిన్నయ్య గారు.
నమస్తే అండి.
మీరు ఈ మల్టీగ్రెయిన్ పౌడర్ ఒకటి వాడుతున్నారు, అట్లనే పక్క వాళ్ళకి ఇస్తున్నారని తెలిసింది. దాని గురించి మాకు మరికొన్ని వివరాలు కావాలి, తెలియజేస్తారా?
తప్పకుండా అండి. మల్టీగ్రెయిన్ అని ఎందుకు పెట్టామంటే దాంట్లో చిరుధాన్యాలు, పప్పు ధాన్యాలు, ధాన్యాలు, డ్రై ఫ్రూట్స్ అవన్నీ కలిపి మిశ్రమం కాబట్టి దీన్ని మల్టీగ్రెయిన్ పౌడర్ అని పిలిచాము. వాస్తవం ఏమైందంటే నేను డయాబెటిక్ షుగర్ పేషెంట్ కాబట్టి నేను కొన్ని మిశ్రమాలు కలిపి ఒక పిండి తయారు చేసుకుని తింటే వీళ్ళందరూ చెప్తున్నారా అవుతుందా కాదా అని నేను నా మీద నేను టెస్ట్ చేసుకున్నాను. టెస్ట్ చేసుకున్నా అంటే ఎట్లా అంటే నేను పొద్దున 30, సాయంత్రం 24 ఇన్సులిన్ తీసుకునేవాడిని, 6 టాబ్లెట్లు వేసుకునేవాడిని రోజు. అయితే దీన్ని నా మీద ప్రయోగం చేసుకున్నప్పుడు షుగర్ ఆటోమేటిక్గా తగ్గిపోవటం, నేను అక్కడ పడిపోవటం అట్లా జరుగుతూ ఉంది ఈ పిండి తాగినప్పుడల్లా. అప్పుడు నేను నా మెడిసిన్ని కంట్రోల్ చేసుకుంటూ వచ్చాను. నా మెడిసిన్ కంట్రోల్ ఒక 3 నెలలు దీని మీద నా మీద నేను ప్రయోగం చేసుకుంటే నాకు ఇన్సులిన్ అనేది అవసరం తీరిపోయింది. ఇది తాగటం, దీన్ని ఆహారంగా తీసుకోవడం వలన ఇన్సులిన్ అనేది నాకు అవసరం లేకుండా పోయింది. ఒక 6 ట్యాబ్లెట్లు తీసుకునే స్థాయి నుంచి 3 ట్యాబ్లెట్లు మాత్రమే తీసుకుంటున్నాను. ఇన్సులిన్ మొత్తానికి నేను వాడటం బంద్ చేసి ఇప్పటికీ 3 సంవత్సరాలు అయింది. ఈ ఫుడ్ మాత్రమే నేను పొద్దున సాయంత్రం ఇదే వాడతా. అది మధ్యాహ్నం మాత్రం డాక్టర్ చెప్పిన దాన్ని బట్టి కొంచెం అన్నం పెరుగుతో తినాలి, కూరలు ఎక్కువ తినాలన్నారు కాబట్టి కొంచెమే ఒక కప్పు అన్నము, ఆ కప్పుకు కంటే ఎక్కువే కూర ఎక్కువ ప్లస్ పెరుగు, ఈ మూడింటితోని నేను భోజనం తీసుకుంటున్నా. నాకు షుగర్ అయితే ఇప్పుడు నార్మల్గానే ఉంటుంది. డయాబెటిక్ వాళ్ళు ఇది ఎందుకైనా మంచిది, ఒకసారి తమకు తాము అనాలిసిస్ చేసుకుంటూ తిన్నప్పుడు చూసుకుంటూ అవసరమైతే డాక్టర్ గారిని సంప్రదించి వారికి డాక్టర్ గారికి కూడా ఈ ప్రోడక్ట్ గురించి కొంచెం విశదపరిస్తే కొంతమంది ఇష్టపడట్లేదు. ఎందుకంటే ఈ టాబ్లెట్లు వాడడం, ఇంజక్షన్లు వాడడం అలవాటు అయిపోయి అది ఈజీ మెథడ్ అనుకుంటున్నారు. దాంతో ఏమవుతుంది, మనకు ఆర్గన్స్ దెబ్బతింటాయి. దీని పోషకాలు దీంట్లో ఉన్నాయి కాబట్టి ఎలాంటి ఇబ్బంది కలగదు. ఇంకోటి, దీంట్లో అవిసెలు అనేది కలుపుతాం మనం.
అవిసె పిండి కూడా ఉంటుంది ఇందులో. దాంతో ఈ బ్లడ్ క్లాట్స్, ఉదరకోశ సంబంధం, ఏ ప్రతి రోగికి సంబంధించిన ఆహారం ఇది. ఇది ఔషధం కాదు కానీ ఔషధ గుణములు కలిగిన ఆహారం, శ్రేష్టమైన ఆహారం. నా కోసం తయారు చేసుకున్నా కాబట్టి నేను ప్రయోజనం పొందుతున్నా. ప్రయోజనం పొందినప్పుడు ఇది నలుగురికి పంచాలా అంటే మామూలుగా ప్రభుత్వ పరంగా ఏమేమి కావాలనో వాటన్నిటినీ మేము ప్రయత్నం చేస్తాం.
అంటే దీనికి రిజిస్ట్రేషన్ అవి గవర్నమెంట్ సైడ్ నుంచి?
దీనికి ఫుడ్ సెక్యూరిటీ వాళ్ళది FSSAI అది సర్టిఫికెట్ ఉంది, తీసుకున్నా.
ఓకే. ఓకే.
ఎందుకంటే మా స్నేహితులు కొంతమంది, నేను రెగ్యులర్ హాస్పిటల్, మాకు తార్నాక RTC hospital ఉంటుంది, అక్కడికి వెళ్ళినప్పుడు మా ఫ్రెండ్స్ అంతా వస్తారు. అక్కడికి వచ్చినప్పుడు వాళ్ళు అడుగుతున్నారు, నువ్వు చాలా వీక్ ఉండేవాడు, ఏమైంది, నీ ముఖం చాలా బ్రైట్గా కనబడుతుంది, ఏంటి నీలో మార్పు అంటే నేను వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేశాను. నాకు ఒక 10-15 మంది స్నేహితులు అడిగారు, రిక్వెస్ట్ చేశారు, మాకేమన్నా చేయగలుగుతారా మీరు, కష్టం అనుకోకుండా ఎంత ఖర్చు అయినా మేము ఇస్తామన్నారు. అట్లా ఒక 50 to 70 kgs మా ఫ్రెండ్స్కి నేను తయారు చేసి ఇస్తుంటా. దీంతో చర్మ సౌందర్యం కూడా చాలామంది మాకు తీసుకున్న వాళ్ళు, పిల్లలు, ఆడపిల్లలు తాగిన వాళ్ళు, వాళ్ళు చాలా సంతోషపడుతున్నారు, బాగుంది, స్కిన్కి కూడా బాగుంటుంది, గ్లో వస్తుంది అని చెప్తున్నారు. నేను బాగుపడ్డా కదా, నేను దాతోని ఆరోగ్యం కొంతవరకు కుదుట పడింది, ఒక 80% నేను ఆరోగ్యంగా ఉన్నా. అలాంటప్పుడు దీన్ని నాలాంటి వాళ్ళకి, ఈ డయాబెటిక్ కానీ వేరే వ్యాధులు ఉన్న వాళ్ళకి కానీ ఎందుకు ఇవ్వకూడదు చేసి, ఇది ఒక సేవా తత్పరత్వం చేస్తున్నా ఇప్పటి వరకు. ఒకవేళ మరి ఈ లైసెన్స్లు ఇవన్నీ అప్లై చేస్తాము ఫ్యూచర్లో, చేసి ఒకవేళ అంత లాభాపేక్ష కాదు కానీ తప్పకుండా ఈ జనంలోకి పోవాల్సిన ఆహారం ఇది.